డియర్ ఫ్రెండ్స్, చాలా మందికి కోటీశ్వర్లు అవ్వాలని ఉంటుంది, గొప్ప సంపన్నులుగా జీవించాలని ఉంటుంది, కానీ మార్గం తెలియదు. చాలా మందికి ఊహించటం రావట్లేదు. విజువలైజేషన్ లో ఊహలు రిలీజ్ చేయటం, అఫర్మేషన్స్ రాసుకోవటం, అర్థం చేసుకోవటం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటున్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. విజువలైజేషన్ చేయటం వచ్చేవాళ్ళు కూడా అందరూ ఈ కొత్త టెక్నిక్ ని చేసినప్పుడు విపరీతమైన రాజయోగం వస్తుంది అన్నమాట. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే మనం నవంబర్ 9వ తారీఖు ఆదివారం నాడు బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం హైదరాబాద్లో. గొప్పవాడు అవ్వాలి, ఎప్పటి నుంచో కొన్ని కలలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. ఒక ఇల్లు, అతిపెద్ద మంచి ఇల్లు, ఖరీదైన ఇల్లు కొనుక్కోవాలి, ఒక లగ్జరీ కార్ కొనుక్కోవాలి, గోల్డ్ వేసుకోవాలి, సకల సదుపాయాలతో ఆరోగ్యకరంగా ఒక బిజినెస్ పెట్టుకుని జీవించాలని ఉంటుంది. ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉంటుంది. ఆ కోరికలు అలాగే ఉండిపోతాయి, దారి తెలియదు, వే ఆఫ్ మార్గం తెలియదు. దానికి ఒక విశ్వ మేధస్సు ఉందని, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ మనుషులతో సహా విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంటారని, విశ్వశక్తి అండర్లోనే ఇవన్నీ ఉంటాయని ఒక విశ్వ మేధస్సుని, మహోన్నతమైన శక్తిని నమ్మితే ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా చైతన్యపరిచి మనకు అనుకూలంగా మారుస్తుందని సంగతి చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ దాదాపు 99%, 99.99% చాలా మందికి తెలియదు. ఇది మన ఇండియాకి కొత్తగా రావటం, చాలా మందికి అర్థం కాకపోవటం, ఇది ఒక మార్గం ఉందా, యూనివర్స్ ద్వారా ఏదైనా సాధ్యమేనా అని అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు సాధించి చూసి ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారని సంగతి చాలా మంది తెలియదు. అట్లా మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కొత్త లైఫ్ లోకి అడుగు పెడుతూ అత్యద్భుతంగా విపరీతమైన రాజయోగం చేపట్టేలాగా ఆ మార్గాలు ఏంటి, ఆ విశ్వాన్ని ఎలా విజువలైజేషన్ చేసుకుని ఆకట్టుకోవాలి, విశ్వ నియమాలు రహస్యాలు ఏంటి, బిజినెస్ ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ని ఎట్లా ఆకర్షించాలి, అనేక విషయాలు ఈ 9వ తారీఖు ఆదివారం జరిగే హైదరాబాద్ లో ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ బిజినెస్ క్లాస్ లో అన్ని విషయాలు సమస్తం రెమెడీస్ ఇవ్వటం సహా 1-to-1 మాట్లాడి రెమెడీస్ ఇవ్వటమే కాకుండా నెగిటివ్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో నవంబర్ 9వ తారీఖు ఆదివారం జరిగే క్లాస్కి ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం నవంబర్ ఈ నెల 16వ తారీఖు ఆదివారం విజయవాడలో జరిగే బిజినెస్ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇందులో అప్పుల నుంచి బయటపడడానికి, కొత్త జీవితాన్ని కోరుకోవటానికి, ఒక బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ ఆకర్షించడానికి, ఒక ఇల్లు కొనుక్కోవాలంటే ఆ విశ్వశక్తిలోకి ఎలా పంపించాలి, అప్పుల నుంచి, ఈ సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఇంకా కుటుంబంలో బాధలు, అనారోగ్యాలు వీటన్నిటి నుంచి బయటపడడానికి ఆ అనంత విశ్వమేధస్సులోకి ఎలాంటి అద్భుతమైన ఆలోచనలు, ఎలాంటి మెడిటేషన్, ఎలాంటి విజువలైజేషన్, ఎలాంటి క్రియేషన్ బుక్లు రాసుకోవటం, హోపోనోపోనో అడ్వాన్స్డ్, ఇంకా స్పెషల్ గా మాట్లాడటం, హీలింగ్ ప్రేయర్ చేయటం, 1-to-1 personal గా రెమెడీస్ ఇవ్వటం దగ్గర నుంచి ఎన్నో అంశాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆదివారం నవంబర్ 16వ తారీఖు జరిగే విజయవాడ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. ఇంకా మనం 1-to-1 personal class కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆఫ్లైన్, ఆన్లైన్ ఎదురు బెదురు కూర్చుని కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు, లేదా దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా క్లాసెస్ నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇంకా మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఈ రోజు రెమెడీ, విపరీతమైన రాజయోగం పట్టాలంటే ఏం చేయాలి? విశ్వాసంతో, నమ్మకంతో ఆ విశ్వంలోకి చూస్తూ కృతజ్ఞతలు చెప్తూ ఈ రెమెడీ చేసినట్లయితే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. దానికి కావాల్సిన అంశం ఏంటంటే ఒక రాగి చెంబు తీసుకోవచ్చు, లేదు రాగి చెంబు లేదు అంటే రాగి గ్లాస్ తీసుకోవచ్చు, ఇలా రౌండ్ చెంబు కూడా ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. దాంట్లో మంచి వాటర్, మనం తాగే వాటర్ నింపాలి ఫస్ట్. నింపిన తర్వాత కొద్దిగా బెల్లం తీసుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం తీసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం అంటే పొందుల్లాగా మార్కెట్లో అమ్ముతుంటారు. ఆర్గానిక్ ఒరిజినల్ బెల్లం తీసుకోవాలి. కొద్దిగా 5 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఫస్ట్ మనం చాలా సంతోషంగా విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ, ఈ రోజుతో నా జీవితంలో మిరాకిల్స్ చేసిన విశ్వానికి కృతజ్ఞతలు, కొత్త జీవితాన్ని ఇస్తున్నందుకు కృతజ్ఞతలు, విపరీతమైనటువంటి రాజయోగాన్ని కల్పించిన మహోన్నతమైన విశ్వమేధస్సుకు నా కృతజ్ఞతలు అంటూ thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక 11 టైమ్స్ చెప్పేసిన తర్వాత చాలా ప్రేమతో thank you అని బెల్లాన్ని కూడా చెప్పి మనం ఒక్కొక్కటి ఈ యొక్క నీటిలో ఇలా పెట్టాలి ములిగే వరకు. Sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇట్లా నాలుగు వైపులు ఇలా వచ్చేలాగా మనం పెట్టాలి. ఇలా నాలుగు వైపులు వచ్చేలాగా నీటిలోకి ఇట్లా మునిగేలాగా చూసుకోవాలి. చూసుకొని పాజిటివ్ ఆలోచనలు మాత్రమే ఇది చేసేటప్పుడు అనుమానించటం కానీ అలాంటివి చేయకూడదు. చాలా హ్యాపీగా ఫ్రెష్ అయిన తర్వాత చేస్తే ఇంకా మంచిది. లేక కనీసం ఫేస్ వాష్ చేసుకుని అయినా సరే మనం జవాది పొడి లిక్విడ్ కానీ, లేదంటే మనం చూపించాం చాలాసార్లు ఇలా ఇప్పుడు రాసుకుని అయినా సరే మనం బొట్టు పెట్టుకున్న అమ్మాయిలు మొహానికి రాసుకోవడం ద్వారా ఇది చేసేటప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా పాజిటివ్ గా ఉంటాయి. ఇవి రాసుకోవచ్చు. సో తర్వాత ఏం చేయాలంటే ఒక 11 చిన్న చిన్న బెల్లం ముక్కలు వేయాలి. చిన్న చిన్నవి బెల్లం ముక్కలు ఇందులో ఈ రోజుతో నా జీవితంలోకి విపరీతమైన రాజయోగం ప్రవేశిస్తున్నందుకు thank you universe అంటూ అలా మనం ఒక 11 చిన్న చిన్న బెల్లం ముక్కలు అనమాట, చిన్నవి, బాగా బాగా చిన్న చిన్నవి, పెద్ద వేసినా పర్లేదు, చిన్న చిన్నవి అయితే త్వరగా కరుగుతుంది కదా, అలాంటి ఒక 11 వరకు చిన్న చిన్న పీసెస్ అన్నమాట. 5, 11 అలా వేసేసి ఈ నీటిని ఇలా పట్టుకోవాలి చేతి, ఆ విశ్వంలోకి చూపిస్తూ, మహోన్నతమైన విశ్వమేధస్, ఈ రోజుతో నాలో ఉన్న నాకు ఈ డబ్బు రాకుండా, సంపద రాకుండా, ఆరోగ్యం కానీ ఇవన్నీ అడ్డుకుంటున్న చెడుని ఈ రోజుతో రిమూవ్ చేసినందుకు thank you so much. నా నుంచి విముక్తిని చేసినందుకు, నా నుంచి శుద్ధి చేసినందుకు, కొత్త జీవితాన్ని ఇచ్చినందుకు thank you universe. I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని 40 సార్లు చెప్పేసిన తర్వాత ఆ పాత జీవితం నుంచి విముక్తి చెంది నూతన జీవితంలోకి అడుగు పెడుతూ విపరీతమైన రాజయోగం అంటే సంపదల మార్గం వైపు మనం వెళ్తున్నట్టుగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి అలాంటి జీవితాన్ని నాకు ఇచ్చినందుకు thank you అంటూ ఒక 10 నిమిషాలు విజువలైజేషన్ చేసుకోవాలి. అంటే లైఫ్ మారితే మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. విపరీతమైన రాజయోగం అంటే అలాంటి సంపన్నుల జీవితం మీకు వస్తే ఎంత బాగుంటుంది, దాన్ని ఊహించుకుని thank you చెప్పేసి ఇది తీసుకుని వెళ్ళి సూర్యరశ్మి పడుతున్న ఎదురు సూర్యరశ్మి పొద్దున్నే పడుతూ ఉంటుంది కదా, ఆ సూర్యుడు పడుతున్నప్పుడు ఈ వాటర్ ని ఈ ఆకులు ఇలాగే ఉంచి వాటర్ని మాత్రం ఆ చీమలు అవి తీసుకుంటాయి. ఇది బాగా కరిగిపోయి ఉంటుంది, ఈ వాటర్ తీగా ఉంటుంది కదా, ఈ వాటర్ ని మట్టిలోకి జస్ట్ అట్లా లైట్ గా వదులుతూ ఉండాలి మొత్తం కంప్లీట్ గా ఆ మట్టిలోకి. ఇది మొత్తం నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంది. ఆ తీపి రూపంలో ఆ చీమలు కానీ అవన్నీ కూడా అక్కడ చాలాసేపు ఉండిపోతాయి అన్నమాట. ఆ నెగిటివ్ అన్ని తీసుకుని భూమాత నెగిటివ్ తీసేసుకుని కొత్త జీవితాన్ని ఇస్తుంది అనమాట. అలా మనం విశ్వంలోకి చాలా నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఈ మైండ్ సెట్ అంతటిని కూడా ఇలా మార్చేసి ప్రేమతో పంపించినప్పుడు ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ప్రతి శుక్రవారం ఇలా చేయవచ్చు. ప్రతి శుక్రవారం 5 బిర్యానీ ఆకులు, ఒక చిన్న చిన్న గడ్డలు బెల్లం, ఆర్గానిక్ బెల్లం కుందుల్లాగా ఉంటాయి అన్నమాట. వాటిలో కొంచెం కొంచెం కట్ చేసి ఒక 11 పీసెస్ చిన్న చిన్నవి, 5 బిర్యానీ ఆకులు, ఫ్రెష్ వాటర్, ఒక రాగి చెంబు కూడా ఉంటది, అది కూడా తీసుకోవచ్చు. ఆ చెంబులో ఫుల్గా వాటర్ పట్టి 5 బిర్యానీ ఆకులు వేసి 5 వేసేసి మైండ్ సెట్ ని మనలోని పాత జీవితాన్ని డబ్బు లేకుండా అడ్డు తగులుతున్న చెడునంతా కూడా క్లీన్ అయిపోతున్నట్టు thank you universe, నాలోని దైవశక్తి ద్వారా నువ్వు ఈ పాత జీవితాన్ని శుద్ధి చేసి విపరీతమైన రాజయోగం వైపు నన్ను నడిపిస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 11 టైమ్స్ చెప్పాలి. చెప్పిన తర్వాత ఈ పని చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు కూడా కనీసం 40 సార్లు చెప్పడం ద్వారా హోపోనోపోనో ప్రేయరు ఆ నెగిటివ్ అంతా కూడా శుద్ధి అయిపోయి రాజయోగం వైపు మీ జీవితం వెళ్ళేలాగా ఈ వాటర్ని ఆ నెగిటివ్ వెళ్ళిపోయింది కదా ఇందులోకి ఆ బయటకు వదిలేస్తున్నప్పుడు ఆ చీమలు ఉన్న చోట ఆ మట్టిలోకి ఇట్లా సూర్యరశ్మి పడుతున్న వైపు సూర్యుడు ఇలా కాంతి పడుతున్నప్పుడు ఈ వాటర్ని స్లోగా వదులుతూ మొత్తం ఖాళీ చేసేయాలి. చేసేసి మళ్ళా శుక్రవారం, ప్రతి శుక్రవారం అట్లా కనీసం 3 వారాలు చేయాలి. మాక్సిమం 9 వారాలు చేస్తే చాలా మంచిది. మీకు టైం ఉండబట్టి ప్రతి శుక్రవారం ఉదయం సూర్యరశ్మి పడుతున్నప్పుడు మీరు స్నానం చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇవన్నీ సిద్ధం చేసుకుని, దీనికి ముందు మనం ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఈ జవాది పొడి ఇవన్నీ రాసుకుని మైండ్ ని చాలా సంతోషంగా ఉంచుకొని ఆత్మశుద్ధి జరుగుతూ సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన ఆ నెగిటివిటీ అంతా బయటకు వెళ్ళిపోతున్నట్టు ఒప్పనొప్పన చెప్పి ఆ తర్వాత ఈ పరిహారం చేసుకుని అలా రాత్రిపూట చాలా సంతోషంగా విపరీతమైన రాజయోగం వైపు మన ఆలోచనలను పంపిస్తూ పడుకుంటే అట్లా 9 వారాలు, మినిమం 3 వారాలు, మాక్సిమం 9 వారాలు చేసినట్లయితే విపరీతమైన రాజయోగం మార్గాలన్నీ, అవకాశాలన్నీ విశ్వం మనకి కల్పిస్తుంది. అయితే ఇది చేసిన తర్వాత మనం పూర్తిగా మారిపోయి ప్రశాంతంగా ప్రేమతో ఉండాలి, ఎవరితో ఎక్కువ మాట్లాడకూడదు. ఈ రాజయోగం వైపే మైండ్ అంతా ఏ పని చేస్తున్నా ధనవంతులైనట్టు చాలా హ్యాపీగా చక్కగా ప్రశాంతంగా ఉండి అవసరమైతేనే మాట్లాడాలి. ఆ 9 వారాలు మౌనవ్రతం లేక ఉండటం ద్వారా ఖచ్చితంగా అవసరమైన చోట మాట్లాడాలి, మాట్లాడటం తగ్గించేయాలి, ఊహల్లో ఊహించుకోవటం ఎక్కువ ఉండాలి. అపరితమైన రాజయోగం అంటే ఆ ధనరాశులు, ఆ డబ్బు, ఆ మారిపోయిన జీవితాన్ని ఊహించుకుంటూ thank you చెప్తూ కుదిరితే మనం గురువు ద్వారా దానం చేయాలి. తద్వారా మనం ఇవ్వండి పొందండి అనే సూత్రానికి అర్హులవుతాము. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలని, మీరు కోరుకుంటున్న గొప్ప జీవితానికి ఆటంకాలు తొలగిపోవాలని, మీ కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్యము, బాధలు అన్ని ఈ రోజుతో తొలగిపోయి విశ్వశక్తి బ్లెస్సింగ్స్, ఏంజల్స్ రక్షణ మీ కుటుంబానికి ఉంటూ మీ బిడ్డలు మీరు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా జీవించాలని, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వమేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.